Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసిందంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. మొత్తానికి అయితే కన్నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అనేది అర్థమవుతుంది. ఇంకేంటంటే కానీ ఇప్పుడు మనకి వీడియోలలో కానీ ఇంకా పబ్లిక్ కానీ చేసేది ఏంటంటే కానీ మన మోడీ సార్ ఉన్నారు కదా, ఇంకా ఆయన రామాలయం కట్టించినారు కదా, అక్కడి నుంచి అక్షింతలు ఎంతమందికి వచ్చినాయి ఏంటి ఎక్కడ అని నేను అడుగుతున్నాను. మాకైతే నైట్ అబ్బినాయబ్బా అక్షింతలు అయితే, రాముల స్వామి అక్షింతలు అవి ఒక 20 రోజుల నుంచి అదే 24, 22 చెప్పినారు కదా. ఇంకా ఆ రోజు మన ఇంట్లో పండగల మాదిరి చేసుకొని ఆ అక్షింతలు అనేది ఫ్యామిలీ మీద చల్లుకుంటే మంచిదని చెప్పేసి పంపించినారు కదా మోడీ సారు. మీలో ఎంతమందికి వచ్చినాయి ఫ్రెండ్స్? మాకైతే కన్నా రేత్రి ఇచ్చి పోయినారు. ఇంకా దాంట్లో అయితే కన్నా చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా చాలా మందికి అభినయ అబ్బలేదో తెలియదు కదా, మాకైతే అభినయ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా ఇవైతే కన్నా మబ్బు ఉంది కదా, బయటికి వెళ్దాము. ఇంట్లో కరెంట్ పోయింది కదా. మాకైతే కానీ ఇదిగో ఫ్రెండ్స్, మాకైతే అభినయ రామాలయం అక్షింతలు అయితే కానీ మీకు కూడా ఎంతమందికి అభినయం మాకు కామెంట్లలో చెప్పండి. ఇంకేంటంటే కానీ ఇవి చాలా ఇక్కడైతే కానీ మాకు ఇవ్వలే మాకు ఇవ్వలే అని అడుగుతున్నారు. కానీ నేను ఎవరిని అడగలే, మనకు అదృష్టం ఉంటే వచ్చాయి కదా అని చెప్పేసి. కానీ దేవుడు అనేవాడు నాకు పంపించేసినాడు ఫ్రెండ్స్. అంటే ఏది మనం ఆశపడకూడదు, ఆశపడినటివి ఏవి మనకు రావు. మనం గట్టిగా మనసులో అనుకోవాలి, కానీ అవి దేవుడా పంపించేసే వాళ్ళు పంపించేస్తారు. ఇంకా మాకు ఇయ్యలేదే చెయ్యలేదని అంటే ఉన్నారు కొంతమంది మా సైడ్ అయితే గాన, వాళ్ళకి ఇచ్చినారు మాకు ఇయ్యలా, ఇంకా ఏదేదో మొత్తానికి ఏదైనా మాట్లాడుకుంటుంటారు ఫ్రెండ్స్. అవన్నీ చెవున వేసుకోకూడదు. నాకు కూడా మతికి లేవు వాళ్ళు అనేటివి. ఆడ అంటే ఇన్ని దెంకొని రావాల్సిందే. అయితే కన్నా పిలిచి పిలిచి ఇచ్చినారు, కానీ అయిపోయినాయని చెప్పేసి కొంతమందికి ఇవ్వలేదని వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నారు, మాకు ఇయ్యలేదు అని చెప్పేసి అనుకున్నారు. కానీ అవి అబ్బాలంటే దేవుని ఆశీస్సులు ఉండాలి, ఇంకా అలాగే వచ్చేసి రాసి పెట్టిండాలి. మనం అనుకుంటే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక కొట్లాడుకోవడం చేయడం అవి కొట్లాడితే వచ్చాయా? దేవుడు అనే వాళ్ళ ఆశీస్సులు ఇచ్చి ప్రతి ఇంటికి పంపించే వాళ్ళకి అంటే అవి కూడా వచ్చాయి కొంతమందికి, కానీ అయిపోయినాయని చెప్పేసి రేపు తెచ్చా అని అన్న వెళ్ళిపోయినాడు, అయిపోయినాయని చెప్పేసి. వీళ్ళేందంటే కన్నా వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నాడు ఇవి అవి అని. దీనిలలో కూడా చిన్న స్వార్థం ఉంది చూడండి ఫ్రెండ్స్. మనుషులలో మానవత్వం అనేది లేదు. మనకిచ్చినా అంటే వాళ్ళ వాళ్ళని ఇచ్చేసినాడు, మనకి ఇయ్యలేదు, మనమేవరం మనం ఇంకా ఏదేదో ఫ్రెండ్స్ కులము మతము ఇలాంటివన్నీ చేస్తారు. మాకు కూడా దేవుడే కదా, మేము ఆ దేవుణ్ణి కొలుచకుండానేమి ఇంకా కులాల పేర్లు చెప్పొద్దులే ఫ్రెండ్స్, చాలా దూరం వెళ్ళిపోతాయి. అట్లున్నారు ఫ్రెండ్స్ ఇక్కడైతే గాన చూడండి, వాళ్ళకి ఇచ్చినాడు మాకు ఇవ్వలేదు, కులం రాముల స్వామి మేము కొలిసాం కదా అని ఇది అది ఏదేదో అంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఆడ ఇంకా ఈయన దెంకొని వచ్చేసిన నేనైతే కానీ అలాంటి స్వార్థాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే కనుక మనకి ఉన్నాయో లేదో తీసుకునే రాత అని చెప్పేసి అనుకోవాలి కానీ ఇయ్యలేదు చెయ్యలేదు ఇలాంటివన్నీ అనుకొని మనుషులు పెట్టుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక అంటే ఇక్కడ అంటున్నారంటే అంతా మొత్తం ఉంటారు ఇలాంటి వాళ్ళు. దేవుడు ఎవరికైనా దేవుడే, కొలసాలంటే కన్నా యా దేవుడైనా ఒక దేవుడే. కానీ ఏంటంటే మన మనుషులము ఇలాంటి ఏరబంద్రాలు పెట్టుకొని ఈ దేవుడు ఆ దేవుడు అని చెప్పేసి ఇంకా ఈ కులము ఆ కులం అని చెప్పేసి మన మనుషులు పెట్టిన వాళ్ళే కానీ ఇంకా దేవుడు అనేది ఏం పెట్టలేదు. దేవుడు ఒక్కడే అందరికీ. ఇదేంటంటే కానీ ఈ మనుషులు ఇలా కులాలు ఇవి అవి అని పెట్టుకున్నారు. కానీ ఆ కులాన్ని కోసినా ఒకటే రక్తమే, మనల్ని కోసినా ఒకటే రక్తమే, ఏ కులాన్ని కోసినా రక్తం రక్తమే వచ్చాది, పాలు అనేది రాదు. కానీ మనకు రాలేదే వాళ్ళకే ఇచ్చినారే ఇవే అవి అని చెప్పేసి గొడవలు పెట్టుకోవద్దు. దేవుడు పంపించినాడు కదా, తక్కువేం పంపించినాడు, అందరికీ రావాలని చెప్పేసి అందరికీ పంచాలని చెప్పేసి పంపించింటాడు కదా. కానీ ఆయన అక్కడ ఉండి మనల్ని మన గొడవలు అయితే చూడడు కదా. మనం గొడవ పడుతుంటే ఇవన్నీ గొడవలు పెట్టుకోకుండా మాకు కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి రావాలనుకుంటే కనుక వచ్చేస్తాయి. కానీ కొంతమంది ఉంటారు అర్థం చేసుకుని వాళ్ళు, అర్థం చేసుకోకుండా గొడవ పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ బ్రెయిన్ పనిచేయదన్నమాట ఒక్కొక్క పారి. అక్కడ కట్టించిన అంటే ప్రజల కోసమే కదా ఆ గుడి కట్టించినది, మన కోసమే కదా ఆయన కట్టించినది. ఆయన ఒక సపరేట్ ఆయన ఒక్కడికి కట్టించుకోలే కదా, ప్రతి ఒక్కరికి అబ్బాలి కదా, ఒకరు ఇద్దరు కాదు కదా ఉండేది. దేశం మీద ఇంతమంది ఉన్నాం, అబ్బద్దు అందరికీ. అది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఓటు వేయము చాలా జరిగినాయి ఫ్రెండ్స్, అవి వీడియోలు అయితే చెప్పుకోకూడదు, ఓటు వేయకూడదు, ఏమేమి మనుషులం కాదా ఇలాంటివి చాలా మాట్లాడినారు. మాట్లాడడం అయితే కనుక ఇంకా వాళ్ళల్లా అనుకోకూడదులే ఫ్రెండ్స్, అట్లాంటివన్నీ ఏం పెట్టుకోకుండా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా మాకెళ్ళ అయితే ఇట్లా ఉన్నారు ఫ్రెండ్స్. మీకు కూడా ఇట్లనే గొడవలు అవుతున్నాయి అంటే కనుక కామెంట్లలో చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం. అలాగే రాముల స్వామి అచ్చింతలు ఎంత దూరం అబ్బినాయో అవి కూడా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు నా వీడియో ఇదే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.